tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జెండాని ఆవిష్కరించిన నాయకులు మాట్లాడుతూ తెలుగు వారి ఆత్మగౌరవం నలుదిశలా చాటిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటూ పేర్కొన్నారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించిన నాయకులు పార్టీ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూనే దేశ రాష్ట్ర రాజకీయాల్లో కీలక శక్తిగా తెలుగుదేశం పార్టీ కొనసాగుతోందని నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తాడిబోయిన హరిప్రసాద్, జొన్నాదుల మహేష్, మల్లవరపు విజయ్, ఇతర పూర్ణచంద్రరావు, కాకుమాను కనకరాంబాబు, మహమ్మద్ కుద్దూస్, అడుసుమల్లి వెంకటేశ్వరరావు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, డాక్టర్ వేమూరి శేషగిరిరావు, కుదరవల్లి శ్రీనివాస్, అయినంపూడి శ్రీధర్, అన్నం పిన్నారావు, కావేటి సామ్రాజ్యం, పలువురు మహిళా నేతలు తదితర నాయకులు పాల్గొన్నారు.
అన్ని కులాలు, అన్ని మతాలు ఈ పార్టీలో ఉన్నాయి. ఒక కులమో ఒక మతం కోసం పుట్టిన పార్టీ కాదు ఇది. కేవలం పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టాలన్న ఆలోచనతోటి ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీ కోసం కష్టపడ్డ తీరు, అట్లాగే నారా లోకేష్ బాబు ఈ పార్టీ కోసం శ్రమిస్తున్న తీరు ఈ పార్టీకి ఆదర్శం.
ఆ పార్టీలో పనిచేస్తూ ఆ రోజుల్లో మేము చేసిన ఘనకార్యాలు, పార్టీ ఇచ్చిన అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మనస్ఫూర్తి మహిళలందరికీ ఉత్సాహాన్ని కలగజేసింది.